మొదటి పాఠం వేషధారణని ఒప్పుకోడు. నేను భక్తుడిని, పక్కన వాళ్ళంతా ఎదవలు అనేటువంటి వ్యవహారంలో ఉన్న ఎవడిని దేవుడు ఒప్పుకోడు. ఇదంతా పరిసయ్య జాతి, ఆకులు గల అంజూరపు చెట్ల జాతి. ఇది మొదటి పాఠం అయితే, రెండో పాఠం ఏం నేర్పాడు అక్కడ? విశ్వాసముతో ప్రార్థించు, ప్రార్థించినది పొంది ఉన్నానని విశ్వసించు, సందేహం పెట్టుకోవద్దు. నీవు విశ్వసించిన దాని ప్రకారం ప్రతిదీ నువ్వు పొందుతావు. కొంతమంది భలే విశ్వాసం ఉంచుతారు. ఏమన్నా తెలుసా? ఉన్నయన్ని పోయినట్టు, దీపం ఆరిపోయినట్టు, ఆ బాగలేక మూలుగుతున్నాడు సచ్చినట్టు, పిల్లలు పరీక్ష ఫెయిల్ అయినట్టు, పోతుంటే యాక్సిడెంట్ అయినట్టు. అవ్వంగానే లేదు, నేను నాకెందుకో ఫస్ట్ నుంచి నేను అనుకుంటానే ఉన్నా, అనుకుంటానే ఉండవా, అదే జరిగింది. అంత రివర్స్, అన్ని దరిద్రపై అన్నీ విశ్వసించి ఊహించుకుంటూ ఉంటారు. ఎప్పుడన్నా కానీ ఖాళీ దొరికిందంటే చాలు అంత రివర్స్లో ఊహించుకుంటాడు. నేను చెప్తున్నాను, అదే జరిగింది. ఎప్పుడు కూడా అట్లా వ్యతిరేక ఫలాలని ఎన్నడూ కూడా చూడొద్దు. దేవుడు నీకు ఇచ్చినంతలో ఆశీర్వాదకరమైన ఉన్నత ఫలాలను చూడు, వాటిని స్వతంత్రించుకో, దేవుడు కృపనిస్తాడు. ఓకేనా? వాళ్ళ నీళ్ళ దగ్గర తీసుకెళ్ళండి. కార్యక్రమంలో తరువాయి భాగం వచ్చే వారం. బాప్తిస్మాలకు రెడీ అయింది. ఓకేనా? ఏదన్నా ఉంటే ఈసారి బుధవారం మాట్లాడుకుందాం, శుక్రవారం ఏదైనా మాట్లాడుకుందాం. రైట్ మెట్టుకి ప్రార్థన చేసుకుందాం. మన మధ్య దైవజనులు ఉన్నారు, వారు ప్రార్థన చేస్తారు విన్నదాన్ని బట్టి. విశ్వసించండి, దేవుని కొరకు గొప్ప కార్యాలు ఎదురు చూడండి. అలాంటి నిరీక్షణ కలిగి ఉండండి. గొప్ప ఉద్యమాన్ని, సేవకులారా ఉద్యమాన్ని చూడండి. మీరు ప్రార్థించి సేవ చేస్తున్న ప్రదేశాల్లో గొప్ప ఉద్యమాన్ని చూడండి, బలమైన పరిచర్యలు చూడండి. ప్రతి దైవజనుడి గుండెల్లో ఒక ఆశ, నేను పరిచర్య చేస్తున్న ఈ ప్రదేశంలో కనీసం కొద్దిపాటి ఉజ్జీవమైనా చూడాలి ప్రభువా, కనీసం కొద్దిపాటి ఉజ్జీవానైనా చూడాలి ప్రభువా అని ప్రార్థించండి. ఆ ఉజ్జీవాన్ని తప్పకుండా చూస్తారు.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు ఎదురు దెబ్బల్లో ఉండొచ్చు, ఎదురు దాడులు అవుతుండొచ్చు, ప్రతికూలతలు ఉంటుండొచ్చు.
ఆమేన్.
అవన్నీ నీకు అనుకూలంగా దేవుడు మారుస్తాడు. మొదట నీ స్థితి కొంచెమే ఉన్నను, నీ విశ్వాసాన్ని బట్టి తుదకు నీవు మహావృద్ధి పొందేటట్టు, నీ ఉన్న ప్రాంతం అంతా కదిలించేటట్టు నా దేవుడు కార్యం చేస్తాడు.
ఆమేన్.
అదే విశ్వసించాలి, అదే చూడాలి. అబ్రహాంతో అదే మాట చెప్పాడు, నీతో కూడా అదే మాట చెప్తున్నాడు. అదే విశ్వసించు, దేవుడి కార్యాన్ని చూస్తావు.